అతిరుద్ర మహాయాగంలో భాగంగా ఈశ్వరీయ బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో చిగుళ్లపల్లి మైదానంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శన స్థలం ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గురువారం ఈశ్వరీయ బ్రహ్మకుమారి హరీష్ అన్నయ్య సాయంత్రం 6 గంటల నుండి 3 గంటల పాటు మంచుపై నిలబడి ప్రదర్శనను ఇచ్చారు. ఈ సందర్భంగా ఈశ్వరీయ బ్రహ్మకుమారి మధు అక్కయ్య మాట్లాడుతూ, హర్యానా ప్రాంతానికి చెందిన హరీష్ అన్నయ్య 22 సంవత్సరాలుగా ఈశ్వరీయ బ్రహ్మకుమారిలో బాల బ్రహ్మకుమారి సంస్థలు 140 దేశాలలో కొనసాగుతున్నాయని, 10,000 కన్నా ఎక్కువ సేవా కేంద్రాలు నడుస్తున్నాయన్నారు. వారికి అన్నయ్య ప్రస్తుతం రాజస్థాన్లో బ్రహ్మకుమారి కేంద్రంలో ఉంటున్నారన్నారు. ఇప్పటి వరకు 4000 కన్నా ఎక్కువ ప్రదర్శనలు ఇవ్వడం జరిగిందన్నారు. పంటితో బస్సును, లారీని ఆపడంతో పాటు నడుస్తున్న బైకును సైతం పంటితో ఆపుతారని తెలిపారు. మంచుపై నిలబడి ప్రదర్శనను రేపు కూడా ఇదే సమయంలో 3 గంటల పాటు ఉంటుందన్నారు. ఈ నెల 24న వికారాబాద్ పట్టణంలో ఎంఆర్పి చౌరస్తాలో పంటితో లారీని ఆపే ప్రదర్శన ఉంటుందన్నారు. ఆయనకు ఆయన చేస్తున్న తపస్సు, ఆయన పవిత్రకు ఆయన ఈ ప్రదర్శన చేయడానికి దారి చూపుతున్నాయని ఆమె తెలిపారు. హరీష్ అన్నయ్యకు India Book of Record, Asia Book of Record, World రికార్డులో హల్డర్ ఐరన్ మ్యాన్ గా ప్రశంసలు ఉన్నాయన్నారు.
సైడు సూర్యుని సైడు అక్కడ తిలకం పెడతారు, ఇక్కడ ప్రసాదం ఇస్తారు, అందరూ తీసుకోండి. వాళ్ళు ఇవ్వరు, ఇక్కడ వేరే వాళ్ళు కూర్చుంటారు. వెళ్ళండి, ఎవరికి చెప్పిన వాళ్ళు వెళ్ళండి, రండి. ఒక ఐదు మంది రండి ఇక్కడ. అక్కయ్యలు ఒక ఐదు మంది రండి ఆరతి చేయడానికి.
నమ పరమాత్మ పరమాత్మ.
హరా నిన్ను మరువజాలనురా, హరా నిన్ను మరువజాలనురా, మనసులో వదులజాలనురా. అజ్ఞానమందు మునిగితిని కొన్నాళ్ళు తిని, మదిలో నిన్ను దలచితిని. శివ మహాదేవ హరా నిన్ను మరువజాలనురా, హరా నిన్ను మరువజాలనురా, మనసులో వదులజాలనురా. ఏమో నీ భయము నాకేలా, నాలో నీవు ఉండగా జాల శివ మహాదేవ శంకర హరాని నో మరువజాలనురా. ఏమో నీ భయము నాకేలా, నాలో నీ ఉండగా జాల. శివ మహాదేవ శంకర హరాని నో మరువజాలనురా, హరాని నో మరువజాలనురా, మనసులో వదులజాలనురా. సాయిసుడు ఎటువంటి గురునాథుడే స్వామి, ఎటువంటి గురునాథుడే. గురుడెంతో ఘనుడమ్మ గురి గెల్పేనమ్మ, గురుడెంతో ఘనుడమ్మ గురి గెల్పేనమ్మ. మదిలో నన్ను విలచి మరగు బెట్టకుమని. శివుడెంతో ఘనుడమ్మ, గురుడెంతో ఘనుడమ్మ గురి గెల్పేనమ్మ, గురుడెంతో ఘనుడమ్మ గురి గెల్పేనమ్మ. అష్టాదళములకతడు ఆధారుడమ్మ.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో జ్యోతిర్లింగాల దర్శనము ఈ కార్యక్రమము అతిరుద్ర మహాయజ్ఞ ఈ కార్యక్రమది భాగంగా జ్యోతిర్లింగాల దర్శనము నడుస్తున్నది. భక్తులందరూ ప్రతిరోజు వచ్చి నిన్న నుండిను అందరూ వచ్చి దర్శనమును చేస్తున్నారు. పరమాత్మని కృపకు, ఆ జ్యోతిర్బిందుడైన శివ పరమాత్మని కృపకు అందరూ ఎంత ఆనందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయది తరపు నుండి ఇంకొక విశేష కార్యక్రమము ఈరోజు నుండి, ఈరోజు మరియు రేపు 2 రోజులు బ్రహ్మకుమార్ హరీష్ అన్నయ్య గారు, ఒరిజినల్ వీళ్ళది హర్యానా వాళ్ళు, కానీ ఇప్పుడు ఉండేది అన్నయ్య మౌంట్ అబు రాజస్థాన్ బ్రహ్మకుమారిస్ హెడ్ ఆఫీస్ అది. దేశ విదేశాలలో బ్రహ్మకుమారిస్ కేంద్రాలు 140 దేశాలలో ఉన్నాయి. 10,000 కన్నా ఎక్కువ సేవా కేంద్రాలు ఉన్నాయి. ఇలాంటి ఒక సేవా కేంద్రంలో బ్రహ్మకుమార్ హరీష్ అన్నయ్య జ్ఞానంను తీసుకొని ఈశ్వరీయ విశ్వవిద్యాలయది సందేశంను పొంది 22 సంవత్సరాలు అయినది. 22, 23 సంవత్సరం నుండి రాజయోగది అభ్యాసంను చేస్తూ తన జీవితంను పవిత్రంగా ఉంచుకుంటూ బాల బ్రహ్మచారి అయిన హరీష్ అన్నయ్య గారు ఈరోజు వికారాబాద్కు విచ్చేసినారు. అన్నయ్యది విశేషత ఏమంటే ఏది కొత్తది చూస్తే అది చెయ్యాలి అంటారు. ఈరోజు మాట్లాడుతూ చెప్తూ ఉండే, ఇక్కడను ఏదో చూసినాను, నేను అది చెయ్యాలి, ప్రయత్నం నేను చేస్తాను అని. అన్నయ్య 4000 కన్నా ఎక్కువ ప్రదర్శనాలను దేశ విదేశాలలో ఇచ్చినారు. అన్నయ్యది స్పెషాలిటీ ఏమంటే అన్నయ్య ఫుల్గా బస్సులో కూర్చుని ఉంటారు. ఏమి ప్రయాణికులు కూర్చొని ఉంటారో, బస్సు నిండి ఉంటుందో ఆ బస్సును తన పళ్ళుతో ఆధారంతో గుంజుతారు, ఇంకా లారీని గుంజుతారు. ఈరోజు చెప్తున్నాడు అన్నయ్య, ఫాస్ట్గా వస్తూ ఉండే బైక్ను కానీ తన పళ్ళుతో ఆపేస్తారు. ఇలా మనం ఇలా చేతితో కానీ ఆపగలమో లేదో తెలియదు. అన్నయ్యలు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఆపుతారో తెలియదు. కానీ అన్నయ్య తన పళ్ళుతో ఆపుతాను అన్నారు. నేనన్నా ముందే చెప్తే ప్రదర్శన చేయవచ్చదా అన్నయ్య అని. ఇలా అన్నయ్య ఇంకా ట్రైన్ ఇంజిన్ కానీ పళ్ళుతో గుంజుతాడు, తాడును కట్టి పళ్ళుతో గుంజుతాడు. ఇన్ని ప్రదర్శనలతో ఇంకా విశేషత ఏమున్నది అన్నయ్యతో అంటే మ్యాజిక్ షోని చేస్తాడు అన్నయ్య. అలా ఇప్పుడు చూస్తున్నాము, మంచు మీద ఇప్పుడు షురు అయితే 3 గంటల పాటు కంటిన్యూగా నిల్చుకుంటాడు. మన సమ్ముఖంలోనే చూసినాము, తన కాలును కడుక్కున్నాడు, జతలో ఐస్ పైన కానీ నీళ్ళు వేసి ఐసును కానీ కడిగి నిలుచుకున్నాడు. ఏది లేదు, కేవలం తపస్సుది ఆధారంతో, తన జీవనది ఒక పవిత్రతది శక్తితో, మెడిటేషన్ది ఆధారంతో ఈ శక్తిని తనను ఇలా ఉపయోగించుకుంటూ ఆ శక్తి వలన ఎంత మెడిటేషన్తో ఎంత శక్తి వస్తుంది అనే ప్రదర్శనను చేస్తారు అన్నయ్య. ఈరోజు మన వికారాబాద్కు వచ్చినది చాలా సంతోషము. ఎంతోమంది సోదర సోదరులు వచ్చినారు, ఇంకా అందరూ వస్తారు. ఇలా అన్నయ్యది విశేషత ఉన్నది. ఈ బ్రహ్మకుమారి తరపు నుండి అన్నయ్య వచ్చినారు. అన్నయ్యది ఇంకొక కార్యక్రమం ఉన్నది వికారాబాద్లో, ఎంఆర్పి పెట్రోల్ పంప్ దగ్గర, మార్కెట్ది దగ్గర, న్యూ గంజ్ మార్కెట్ది దగ్గర 24 తారీఖు 4 గంటకు, సాయంత్రం 4 గంటకు తన పల్లె ఆధారంతో లారీని గుంజుతున్నాడు. బస్ అనుకున్నాము కానీ లారీ దొరికినది, లారీని గుంజుతారు అన్నయ్య. ఆ రోజు కానీ మీరందరూ పాల్గొనాలి, ఇంకా వేరే వాళ్ళకు చెప్పండి, అందరూ రావాలి అని కోరుకుంటూ ఈ అవకాశంలో ఇచ్చిన మన మహాయజ్ఞది ఏమి నడుస్తున్నదో విశ్వశాంతి కోసం యజ్ఞము, అన్నయ్యలు అక్కయ్యలందరికీను ధన్యవాదములు చెప్తూ, మరియు విచ్చేసిన ప్రతి ఒక్క సోదర సోదరులకు ధన్యవాదములు చెప్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.